ముప్పై తారీఖు నుంచి ఇవాళ వరకు అనంతపురం కలెక్టరేట్ ముందర జై భారత పార్టీ ఆధ్వర్యంలో టౌన్ కమిటీ అధ్యక్షులు కొన్ని డిమాండ్స్ పైన ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీ పరం చేయరాదని చెప్పేసి తర్వాత దాని మీద ఇచ్చినటువంటి జీవోలు నూట ఏడు నూట ఎనిమిది ఐదు వందల తొంభై జీవోలను వెంటనే రద్దు చేయాలి ఎన్టీఆర్ వైద్య సేవల కింద ఉన్నటువంటి బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మూడు రోజుల నుంచి ఉదాహరణ దీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఆయన ఆరోగ్య పరిస్థితి ఇప్పటికి క్షీణించింది ఇవాళ ప్రజా సంఘాలు తర్వాత మళ్ళీ కుల సంఘాలు ఇక్కడ వచ్చినటువంటి కొంతమంది అందరూ వచ్చి ఇక్కడ నిరసన చేస్తున్నటువంటి నరేష్ కి నిమ్మరసం ఇచ్చి వీక్షణ విరమించేసడం జరిగింది ఇక్కడి నుంచి ఆయన పరిస్థితి ఆరోగ్య పరిస్థితి సరిగా లేదు కాబట్టి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి అడ్మిట్ చేయబోతున్నాం ప్రజా ఈ సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా దశల వారీగా కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి అఖిల భారత సంఘం జిల్లా కమిటీగా తెలియజేస్తున్నది నా పేరు కృష్ణ ఐటీ సంఘం అందరికీ నమస్కారం నా పేరు ఎన్ఎస్ సాధనారాయణ నేను బహుజన ప్రజారాజ్య వ్యవస్థాపక అధ్యక్షుని ఈ రోజు గత ముప్పై తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా జై రావ్ భారత్ పార్టీ నగరాధ్యక్షులైనటువంటి నరేష్ గారు ఈ ప్రభుల్ పీకి వ్యతిరేకంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దీక్ష చేస్తూ ఉంటే మరి ప్రభుత్వ అధికారులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ మరియు డిఎం మేడవచ్చో ఆఫీసర్లకు కానీ మరి ఈ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కానీ ఈ విషయం పట్టలేదంటే మరి ఈ ప్రజల పట్ల ప్రజా సంఘాల పట్ల ఈ ప్రజా నాయకుల పట్ల ఈ ప్రభుత్వ యంత్రాంగానికి కానీ ప్రజా నాయకులకు కానీ ఈ ఎమ్మెల్యేలకు ఎంపీలకి ఏ మాత్రం సిద్ధ ఉందని ఈ సందర్భంగా మేము కోసం చేస్తున్నాం అయా ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా విద్యకి వైద్యానికి ప్రజలు దూరం అవుతున్నారు మరి ఎంతో పేద ప్రజలతో ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రులు వైద్యం అందుతూ ఉందంటే అది మా యొక్క పుణ్యమే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి పుణ్య ఫలాలు మరి అలాంటి ప్రభుత్వ వైద్యశాలను ఈ రోజు ప్రైవేటీకరణ చేసి పేదవాళ్ళకి వైద్యాన్ని దూరం చేస్తే మరి ఏదైనా రోగం వస్తే పేదవాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్ళకోకుండా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే ఉన్న ఆస్తులను ఎంతవరకు పరిస్థితులు ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేయాలా మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దీనిపైన వెంటనే స్పందించి ఈ ట్రిబుల్ ఫీ విధానాన్ని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నాం కదా ఫాలో చేయొచ్చు కదా నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మాస్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి